గత పది సంవత్సరాల నుంచి సమర్థవంతంగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి అతిథి అధ్యాపకులు, గెస్ట్ లెక్చరర్లను ఈ యొక్క ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్గా ఉన్నటువంటి నవీన్ మిట్టల్ గారు ఈ తొలగించడం అనేది ఇది అన్యాయము, తీవ్రంగా ఖండిస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా వీళ్ళ పొట్టగొట్టకూడదు, వీళ్ళకి జీతాలు ఇవ్వండి అని చెప్పండి అని ఈటల రాజేందర్ యొక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు గత పది సంవత్సరాల నుంచి ఊరూరు తిరుగుకుంటూ విద్యార్థులు తెస్తూ ర్యాంకులు తెప్పిస్తూ స్టడీ అవర్ నిర్వర్తింపజేసుకుంటూ విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసానికి, కళాశాల యొక్క అభివృద్ధి కోసానికి పాటుపడుతున్నటువంటి నిర్విరామంగా కృషి చేసినటువంటి గెస్ట్ లెక్చరర్లను తొలగించడం అనేది ఇది అన్యాయము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తక్షణమే జీవోని విరమింపజేసుకొని ఈ పాత వారిని రిన్యూవల్ చేయాలని చెప్పండి అని మేము డిమాండ్ చేస్తున్నాము. గత పది సంవత్సరాల నుంచి చూడంగా మేమందరం మా కాలేజీ నుంచి మేము ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే అత్యధిక స్ట్రెంత్ మా కాలేజీలో ఉంది. లక్షకు మించి స్ట్రెంత్ను పెంచినాము, రికార్డ్స్ రిజల్ట్స్ తెప్పించేసినాము. ఈ పర్యావరణ కాలుష్య పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడుతున్నాము. అయినా కాకుండా ఎందుకు మా పైన ఈ కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు? ఈ ప్రభుత్వం చెడ్డ పేరు తెచ్చే రకంగా వ్యవహరిస్తున్నటువంటి కమిషనర్ యొక్క చర్యలను ఈ గెస్ట్ ఫ్యాకల్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. తక్షణమే గెస్ట్ ఫ్యాకల్టీని విధుల్లోకి తీసుకొని కళాశాలను ఈ పేద విద్యార్థులకు సక్రమంగా విద్యను అందింపజేసే రకంగా ఓ ప్రయత్నం జరగాలని చెప్పడానికి గెస్ట్ ఫ్యాకల్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము.